సుమారు ఎనిమిది గంటల సమయం అప్పుడు అనే వ్యక్తి శివకుమార్ అనే ఎస్సీ కులానికి చెందిన వ్యక్తిని తీసుకెళ్ళి స్థాపించి రాయితో కొట్టి సభ్య అని చెప్పి తిరిగారు దీనికి కారణం ఏమంటే సబీర్ సన్నప్ మౌళా ఇతను శివకుమార్ భార్యతో కొద్ది కాలంగా అక్రమ సంబంధం పెట్టుకొని ఆమెతో ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ నిల్వ పడినాడని చెప్పేసి దానికి సంబంధించి వే వేలూరు పిఎస్ పరిధిలో ఒక కంప్లైంట్ కూడా ఫైల్ అయ్యిందని చెప్పేసి ఒక చిన్న ఫిర్యాదు ఉంది ఆ వచ్చిన తిరిగి వచ్చిన క్రమంలో శివకుమార్ తన భార్యతో సహోజన ట్రై చేస్తూ ఉంటే ఇది నచ్చక సమీర్ అనే వ్యక్తికి హత్యకు అని చెప్పేసి కంప్లైంట్ ఉంది దాని ఆధారంగా దర్యాప్తు చేస్తున్నాము ఈ బుద్ధుడు శివకుమార్ వాళ్ళ హత్య బంధువులను వాళ్ళ ప్రత్యక్ష సాక్షులను అందరినీ ఎగ్జామ్ చేస్తున్నాము యూపీఎస్ కండక్ట్ చేస్తున్నాము ఇవన్నీ చూసుకున్న తర్వాత నిజ నిర్ధారణ చేసి నిర్ధారణ పైన కఠిన చర్యలు సార్ ఇద్దరు చరణ్ లాభాయనగర ఓపెన్ ప్లేస్లో పోయినారు తాగిన తర్వాత ఒక పెద్ద బండరాయ ఉంది ఆ బండరాగంతో శివకుమార్ని కొనడం వల్ల చనిపోయేటికి ఆ యొక్క నేర స్థలాన్ని పరిశీలిస్తుంటే మనకు అర్థమవుతుందనిపిస్తారు

ఇది కాదు ఇది కూడా ఎంక్వైరీ చేయాలా మీరు చెప్పింది బిర్యానీ చెప్తున్నాను ఎంక్వైరీ చేస్తాను బట్ ప్రైమరీగా చెప్పిన దాన్ని బట్టి సమీరు అనే వ్యక్తి ఈ హత్యకు కాదు అప్రూవల్ అయినారు ఎవరి దగ్గర ఇంకా నా కష్టమే రాలేదు తీసుకుంపించాము చెప్తే డెఫినెట్గా మీకు తెలియజేస్తా